డబ్బులు ఎవరకి ఊరికే రావు, అనవసరంగా నష్టపోకండి. కెమెరాకు జీవం ఉంటుందా అంటే ఉంటుందనే చెప్పాలి. మనిషికి ఆయుర్దాయం ఎంతకాలం ఉంటుందో, కాని ఎప్పుడు ఎలా చనిపోతామో చెప్పలేం. కానీ కెమెరా ఒక యంత్ర పరికరమైన దాన్ని తయారుచేసిన కంపెనీ దాని లైఫ్ షట్టర్ కౌంటింగ్ ద్వారా ఎన్ని క్లిక్స్ వరకు లైఫ్ అన్నది తెలియజేశారు. గత కొంతకాలం నుండి నేను చూస్తున్నా, కొంతమంది ఫోటోగ్రాఫర్లు వాళ్ల కెమెరా లైఫ్ను వాళ్లే తగ్గించుకోవడం చూసి ఈ విషయానికి తెలియచేస్తున్నను. ప్రస్తుతం కెమెరా ధరలు చూస్తే కనీసం 2 లక్షలకు పైబడి ఉంటుంది. మిగతా లెన్సులు అవన్నీ కలుపుకుంటే సుమారుగా 4 నుండి 5 లక్షలు రూపాయలు ఖర్చు పెట్టి ఈ వృత్తి చేస్తున్నారు. మీరు ఎన్ని లక్షల రూపాయలు పెట్టి కెమెరాలు కొన్నా వాటి లైఫ్ ఎంతకాలం అన్నది మీరు వాడే కెమెరా మోడల్ బట్టి ముందుగానే తయారు చేసిన కంపెనీ మాన్యువల్స్లో తెలియచేశారు. ఒకసారి చూడండి. కొంతమంది ఫోటోగ్రాఫర్లు ఇలా తెలిసి చేస్తున్నారో లేదా తెలియక చేస్తున్నారో కానీ అవసరం లేని చోట కూడా కెమెరాలో కంటిన్యూ షూటింగ్ మోడ్స్లో ఒకే స్టిల్ 3 నుండి 8 సార్లు ఇష్టం వచ్చినట్లుగా ఫోటోలు తీస్తున్నారు. దీనివల్ల మీ కెమెరా షట్టర్ కౌంట్స్ తగ్గిపోతూ ఉంటాయి. ఒక ఫోటోగ్రాఫర్ తీసిన ఫోటోలు చూశాను. వధూవరులకు అక్షింతలు వేసి నిలబడి ఫోటోలు దిగుతారు. ఆ ఫోటోగ్రాఫర్ కంటిన్యూ మోడ్ ఆప్షన్లో రిసెప్షన్లో సుమారుగా 800 ఫోటోలు తీశారు. ఒక ఫోటో 2 నుండి 4 చొప్పున. ఇంకో ఫోటోగ్రాఫర్ కంటిన్యూ మోడ్లో కళ్యాణ మండపంలోకి కారు దిగి పెళ్లికూతురు రూంలోకి వెళ్లేలోపు పెళ్లికూతురు నడిచివచ్చే ఫోటోలు 80కి పైగా తీశారు. ఇవన్నీ ఆల్బంలో పెడతారా? మరొక ఫోటోగ్రాఫర్ పెళ్లి కొడుకుకి మంగళ స్నానాలకి ఈ ఫోటోగ్రాఫర్ కూడా కంటిన్యూ మోడ్లో మరియు బంధువులు పెళ్లికొడుకు మీద నీళ్లు పోయడం, ఫ్రెండ్స్ బంధువులు నీళ్లు చిమ్మడం, మొత్తం ఫోటోలు 1100 తీశారు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు? అర్థం కావడం లేదు. మీరిచ్చే ఆల్బంలో అసలు ఎన్ని ఫోటోలు పెడతారు? ఎన్ని షీట్స్ ఆల్బం మీకు కస్టమర్తో ఒప్పందమైంది? ఈ విధంగా అవసరం లేని ప్రతిచోట కంటిన్యూ మోడ్లో ఫోటోలు తీసుకుని అత్యంత ఖరీదైన మీ కెమెరాల లైఫ్ని మీరే తగ్గించుకుంటున్నారు.
మాక్సిమం మీ కెమెరా లైఫ్ 2 లక్షల క్లిక్స్ నుండి 3 లక్షల క్లిక్స్ లోపు మీ కెమెరా మోడల్ని బట్టి ఉంటుంది. మీరు మీ కెమెరాని ఊరికే టెస్టింగ్కి ఒక్కసారి క్లిక్ చేసినా అది కూడా షట్టర్ కౌంటింగ్ లెక్క వస్తుంది. మీరు చేసే ప్రతి క్లిక్కు మీ కెమెరా లైఫ్ తగ్గుతూ ఉంటుంది. మీరు ఏదైనా కొత్త కెమెరా కొనుక్కోవాలని, మీ పాత కెమెరాని అమ్మలనుకుంటే కొనుక్కునేవాళ్లు మీ కెమెరా షట్టర్ కౌంటింగ్ను బట్టే మీ కెమెరా ధరని నిర్ణయిస్తారు. కంటిన్యూ మోడ్లో ఫోటోలు ఎప్పుడు తీయాలో అప్పుడే తీయండి. ఉదాహరణకు తలంబ్రాలు జరిగేటప్పుడు కొన్ని అద్భుతమైన షాట్లు కోసం, రన్నింగ్ ఫోటోస్, వేగంగా కదిలే వాటిని ఫోటోలు తీయాలన్నప్పుడు ఈ మోడ్ని ఉపయోగించుకోవచ్చు. అంతేతప్ప ప్రతిదానికి ఈ మోడ్లో ఫోటోలు తీసుకుని మీ కెమెరా లైఫ్ని మీరే తగ్గించుకోకండి. కొత్త తరం యువ ఫోటోగ్రాఫర్లు ఇలాంటి పొరపాట్లు ఎక్కువగా చేస్తున్నారు. ఇలాంటి విషయాలు సీనియర్ ఫోటోగ్రాఫర్లు సమావేశాలు జరిగినప్పుడు అందరికీ వివరంగా తెలియజేయాలని నా విజ్ఞప్తి.